Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T, NEET, EAPCET students. Today session వచ్చేసి JoSAA counselling round one గురించి. రౌండ్ వన్లో సీట్ వస్తే ఏం చేయాలి, రాకపోతే ఏం చేయాలి, వచ్చిన వాళ్ళకి freeze, float, slide already video చేశాను. ఒక్కసారి సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మాక్ అలాట్మెంట్ వన్లో వచ్చింది, టూలో రాలేదు, ఈ రౌండ్ వన్లో వస్తుందా రాదా, లేదా మాక్ అలాట్మెంట్ వన్లో వచ్చింది, టూలో వచ్చింది, రౌండ్ వన్లో రాలేదు, రిజల్ట్ రేపు రిజల్ట్ ఇస్తున్నారు కదా ఫోర్టీన్ రాలేదు అప్పుడు అని ప్యానిక్ అవుతూ ఉంటారు. సో మీరు two thousand twenty four last రౌండ్ని base చేసుకొని మనం ఆప్షన్స్ ఇచ్చాం, వెబ్ ఆప్షన్స్. సో మీరు ఆ లాస్ట్ రౌండ్లో ఉన్న రిజల్ట్ ఈ ఫస్ట్ రౌండ్లో ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ప్యానిక్ అయిపోతాం. సో మనం వెయిట్ చేద్దాం, లాస్ట్ రౌండ్ వరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఎక్కడా లేట్ చేయరు. So time to time JoSAA counselling అనేది టైం టు టైం జరుగుతుంది. టెన్ ఓ క్లాక్ అంటే లెవెన్ ఓ క్లాక్ రిలీజ్ చేస్తారేమో కానీ బట్ ఆ రోజే జరుగుతుంది, రిజల్ట్ రావడం జరుగుతుంది. సో మీరు ఏం టెన్షన్ పడకండి. మీరు ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చారు, ఇంకా మీ చేతిలో ఇప్పుడు ఏమీ లేదు. వస్తే ఏ స్టెప్స్ తీసుకోవాలి, రాకుంటే జస్ట్ రావాలని దేవుని కోరుకొని వెయిట్ చేస్తూ ఉండాలి. ఇది. అండ్ వచ్చిన వాళ్ళకి స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి సార్, ఫీజ్ పేమెంట్, తర్వాత ఎలా ఫ్లోట్ ఫ్లా స్లైడ్ ఆప్షన్ ఇవ్వాలి, లేదా ఇంకొక ప్రాబ్లం ఉంది సార్, నేను అప్లికేషన్లో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టాను ఉంది అని, కానీ ఇప్పుడేమో మాకు రావట్లేదు, ఓకే ఇక్కడ ఆఫీసర్ వాళ్ళు ఇవ్వట్లేదు, సో ఇప్పుడు మేము ఈడబ్ల్యూఎస్ నుంచి జనరల్కి ఎలా మారాలి, ఈ ఆప్షన్ ఉందా సార్ అని కూడా అడుగుతున్నారు. సో వాటి దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. Okay, JoSAA two thousand twenty five after round one. Okay, మనకి ఎప్పుడు వస్తుంది? Fourteenth ten o'clock ten A M ఇస్తారు. మీరు వెబ్సైట్ చూడాలి, వెబ్సైట్ చూస్తూ ఉండండి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ని గుర్తుపెట్టుకోండి, రాసి ఒక రూమ్లో పే ఇట్లా స్టిక్ చేసి చూస్తూ ఉండండి, వాటి మర్చిపోద్ది అది. ఓకే, మీకు అదే source, mobile number, email I D, వాటికి మెయిల్స్ అని మర్చిపోతే అది యూజ్ అవుతుంది. So if you not get seat ఏం చేయాలి సార్? ప్యానిక్ అస్సలు కాకండి, మీ చేతిలో ఏం లేదు ఇప్పుడు, ఇక నెక్స్ట్ రౌండ్ కోసం వెయిట్ చేయాలి. ఓకే, మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రకారం రావాలి సార్ నాకు, కానీ ఎందుకు రాలేదు అని ప్యానిక్ అవ్వకండి. అది మీరు చూసిన two thousand twenty four last round జోసాల. ఇప్పుడు మనం ఫస్ట్ రౌండ్ చూస్తున్నాం, ఫస్ట్ రౌండ్ చూస్తున్నాం. సో చాలా చేంజెస్ జరుగుతాయి. మాక్ అలాట్మెంట్ టూ తర్వాత కూడా చాలామంది చేంజెస్ చేశారు.
కాబట్టి కొంత చేంజెస్ జరుగుతుంది. Okay, if you get seat, మీకు వచ్చింది సీట్, ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీకు నచ్చింది వస్తేనేమో ఫుల్ హ్యాపీ, నచ్చింది రాలేదు సార్ అసలు ఇది నేను జాయిన్ అవ్వాలనుకోలేదు సార్, ఏదో పెట్టాను, అయినా సరే you should accept. నువ్వు యాక్సెప్ట్ చెయ్యను సార్, నేను ఫీజు పేమెంట్ చెయ్యను, నాకు నచ్చింది వచ్చినప్పుడే చేస్తా అని అంటే మీరు JOSAA counselling నుంచి ఎలిమినేట్ చేసేస్తారు వాళ్ళు, ఎలిమినేట్ అయినట్లే. సో మీరు నచ్చినా నచ్చకున్నా యాక్సెప్ట్ చేసి ఓకే చేసి నెక్స్ట్ స్టెప్స్కి వెళ్ళాలి. Okay, so you should accept, otherwise you are out from the counselling. Okay, ఓ ఇంకొకటి సార్, ఒక స్టూడెంట్కి ఒక్కటే కాలేజ్ చూపిస్తారా? నేను థా హండ్రెడ్స్ ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ అలా పెట్టాను, థౌజండ్ ఆప్షన్స్ పెట్టాను, ఒక్కటే సీట్ చూపిస్తారా, టూ త్రీ ఆప్షన్స్ ఇస్తారా అని కొద్దిమంది డౌట్. అలా ఒక్కటే ఇస్తారు, ఒక స్టూడెంట్కి ఒక సీట్ మాత్రమే ఇస్తారు. ఆ సీట్ ఏ రాలేదు అంటే నీకు రాలేదు అన్నట్లు, ఒక సీట్ ఇస్తే ఒకటే ఇస్తాడు అంతే, ఇంకా టూ త్రీ ఆప్షన్స్ అలా ఉండవు. ఓకే, అది ఓన్లీ వన్ సీట్ అలాట్ చేస్తారు వాళ్ళు. ఇది పాయింట్ ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. ఎలా రిపోర్ట్ చేయాలి అంటే ఇది నేను బిజినెస్ రూల్స్ చూసి స్టెప్ వైజ్గా చెప్తున్నా క్లియర్గా. ఫస్ట్ మీకు initial seat allotment intimation slip అని ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఇంటర్ఫేస్ మీరు జోసా ఓపెన్ చేసిన వెంటనే క్లియర్గా కనిపిస్తుంటుంది. ఆడ మీకు మాక్ అలాట్మెంట్ వన్ టూ ఎలా చూసుకున్నారో అలానే చూసుకోవాలి ఇక్కడ కూడా. So initial seat allotment intimation slip అని వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వన్, ఇక్కడ యాక్సెప్ట్ సీట్, నువ్వు యాక్సెప్ట్ చేయాలి, నేను యాక్సెప్ట్ చేస్తున్నా ఇది అని చెప్పాలి. ఓకే, నువ్వు యాక్సెప్ట్ చేయలేదంటే you are out. ఇక్కడ ఫ్రీజ్ ఫ్లోట్ స్లైడ్ అని ఉంటుంది. మీరు ఏంటి ప్రాసెస్ అనేది మీకు చెప్తా. ఫ్రీజ్ ఫ్లోటు స్లైడ్ అంటే మీకు ఆల్రెడీ వీడియోస్ చేశాను, ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఓకే, మళ్ళీ ఒక్కసారి జస్ట్ సింపుల్ వేలో రిపీట్ చేస్తా. మీకు ఒక హండ్రెడ్ థౌజండ్ ఆప్షన్స్ పెట్టారు, ఇలా ఆప్షన్స్ ఉన్నాయి కంటిన్యూగా. మీకు ఫిఫ్త్ కాలేజ్ అనేది అలాట్ అయింది, ఇది అలాట్ అయింది. మీరు ఫ్రీజ్ చేశారనుకోండి, ఇది ఫ్రీజ్ చేస్తే ఇంకా ఆ కాలేజ్ మీకు వచ్చినట్లే, ఇంకా మీరు నెక్స్ట్ కౌన్సిలింగ్లో కంటిన్యూ కారు. మీరు ఆ సీట్ తీసుకొని బయటకు వచ్చేసినట్లే. ఆ సీట్ తీసుకొని ఇక సర్టిఫికేట్ తీసుకొని ఆ కాలేజ్కే రిపోర్ట్ చేయాల్సిందే. వాళ్ళు టైం ఇస్తారు, ఏ టైమో అప్పుడు రిపోర్ట్ చేయండి కౌన్సిలింగ్ తర్వాత. ఇది ఫ్రీజ్ ఆప్షన్. మీకు నచ్చింది రాలేదు, సార్ నాకు వేరే కాలేజ్ కావాలి, నాకు ఇది ఐఐటి మద్రాస్ వచ్చింది, నాకు ఐఐటి కా బాంబే కావాలని అనుకున్నారు. అప్పుడు మీరు ఫ్లోట్కి వెళ్ళాలి, ఫ్లోట్ సెలెక్ట్ చేయాలి. ఫ్లోట్ సెలెక్ట్ చేసినప్పుడు ఇప్పుడు మీకు ఇది ఫిఫ్త్ సీట్ వస్తుంది కదా, ఈ కింద థౌజండ్ ఆప్షన్స్ ఉన్నా ఇవి ఎలిమినేట్ అయిపోతాయి, మీకు అవి కనపడవు. మీరు కింద మీకు ఆల్రెడీ ఫిఫ్త్ సీట్ వచ్చింది కదా, కిందివన్నీ కనపడవు, ఎలిమినేట్ అయిపోతాయి. ఇక మీరు ఏం చేస్తారు, ఫ్లోట్ అన్న ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మళ్ళీ జోసా ఎలా చూస్తుంది, ఈ ఐఐటి బాంబే పాసిబుల్ ఉందా లేదా, లేదా నెక్స్ట్ ఐఐటి కాన్పూర్ పాసిబుల్ ఉందా లేదా, ఖరగ్పూర్ పాసిబుల్ ఉందా లేదా, ఎన్ఐటి వరంగల్ పాసిబుల్ ఉందా లేదా, ఇలా చూస్తుంది మీకు. ఓకే, సో మీకు అది చూసి ఫ్లోట్ పెడితే మీకు అది వస్తే ఇస్తుంది. అది ఏది రాలేదు అంటే మీ సీట్ మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ప్యానిక్ అవ్వకండి. సార్ నేను ఫ్లోట్ పెట్టాను, పెడితే నాకు ఫ్లోట్లో వేరే కాలేజ్ రాలేదు, సో ఉన్న కాలేజ్ కూడా పోతే కష్టం కదా సార్ అని మీరు భయపడకండి. మీరు మీకు వేరే కాలేజ్ వచ్చినంత వరకు మీకు వచ్చిన సీటు అస్సలు డిస్టర్బ్ కాదు, చెయ్యరు. ఓకే, సో మీరు ప్యానిక్ అవ్వకండి. మీకు ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది కదా, మీకు ఐఐటి బాంబే కావాలంటే చూసారు సెకండ్ రౌండ్లో, సెకండ్ రౌండ్లో ఇది వచ్చింది అనుకోండి ఇది ఇస్తారు, ఇది వచ్చింది అనుకోండి ఇది ఇస్తారు, ఇది వచ్చింది అనుకోండి ఇది ఇస్తారు, ఇది వస్తే ఇది ఇస్తారు. ఇవేవి రాలేదంటే మళ్ళీ మీ సీట్ మీకు ఉంటుంది, ఏ టెన్షన్ లేదు. రాకుంటే మీ సీట్ మీకు ఉంటుంది. ఇది ఎప్పుడు పోతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్డ్ కాలేజ్ వచ్చింది మీకు సెకండ్ రౌండ్లో, అప్పుడు ఇది పోతుంది ఇక. అప్పుడు నాది నాకు ఇవ్వండి అంటే కుదరదు. ఎందుకంటే ఒక స్టూడెంట్కి ఒక్కసారి ఒక్క కాలేజ్ అలాట్మెంటే జరుగుతుంది. ఓకే, ఇది ఇది పెట్టారు, నీకు నచ్చింది చూస్ చేసుకో, నీకు ఫస్ట్ రౌండ్లో ఫిఫ్త్ వచ్చింది, సెకండ్ రౌండ్లో నేను థర్డ్ ఇస్తున్నా, సో నీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, థర్డ్ తీసుకుంటావా ఫిఫ్త్ తీసుకుంటావా అని అడగదు. నువ్వు ఫ్లోట్ పెట్టినవు, ఇది వచ్చింది అంటే ఇది ఆటోమేటిక్గా ఈ ఫో ఇవన్నీ డిలీట్ అయిపోతాయి, ఇవన్నీ డిలీట్ అయిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్లోట్. స్లైడ్ అంటే ఏంది అంటే ఇక్కడ ఫిఫ్త్ కాలేజ్లో వచ్చింది కదా, మీరు ఫిఫ్త్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సిఎస్సి ఇచ్చారు, ఆల్రెడీ చెప్పాను ఇది, కానీ కొద్దిమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సిఎ ఒకవేళ C S C, E C E, for example I T అని ఉంది, మీకేమైంది IT వచ్చింది, ఏది ఐఐటి మద్రాసులో IT వచ్చింది. అప్పుడు మీరు స్లైడ్ ఆప్షన్ పెట్టుకుంటే అదే కాలేజీలో ఈ ఫిఫ్త్ కాలేజ్లోనే ఐఐటి మద్రాసులోనే సిఎస్సి అని వస్తుంది, ఈసీ అని వస్తుంది. ఈ రెండు రాలేదనుకోండి మీ IT మీకు ఉంటుంది. అసలు ఇది రాలేదనుకోండి, ఇది ఈ రెండు రాలేదంటే మీది మీకు ఉంటుంది. సిఎస్సి వచ్చింది అనుకోండి అప్పుడు ఇది వెళ్ళిపోతుంది, ఇక నీకున్న ఆప్షన్ వెళ్ళిపోయి అదే మద్రాసులో వస్తుంది. స్లైడ్ అంటే సేమ్ కాలేజ్లో వేరే బ్రాంచ్ మీరు అప్లై చేసి ఉంటే ఓకే, మీరు అప్లై చేయకుంటే స్లైడ్కి మీనింగే ఉండదు. ఫ్లోట్ అంటే వేరే కాలేజ్, ఫ్రీజ్ అంటే మీకు వచ్చిన కాలేజ్ మీకు వచ్చిన సీటు ఫిక్స్ చేసుకోవడం. ఇక్కడ don't panic. ఎలా ప్యానిక్ అవుతారు అంటే ఇలా కూడా ప్యానిక్ అవుతారు, సార్ నాకు రా అసలు రా వస్తుందని ఎక్స్పెక్టే చేయలేదు కానీ వచ్చింది, ఇప్పుడు నేను ఎందుకు రిస్క్ చేయాలి ఫ్లోట్ పెట్టి, వే నాకు ఇదే వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇమీడియట్గా ఫ్రీజ్ చేస్తా అని అనుకోకండి. ఎందుకంటే మీకు ఇది వచ్చింది, వేరే ఇంకా బెటర్ కాలేజ్ వస్తే ఇంకా హ్యాపీ కదా, మీరు ఫ్లోట్ పెట్టుకోండి, మీకు వేరేది ఏది రాకుంటే మీ సీట్ మీకు ఉంటుంది. Okay, don't panic.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు రాలేదనుకున్నా వచ్చింది, ఇక నేను ఫ్రీజ్ కట్టేస్తా అని అనుకోకండి. మీకు వచ్చిన సీట్ మీకు ఉంటుంది, ఫ్లోట్ పెట్టండి, బెటర్ కాలేజ్ వస్తుంది, లేదా మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఇంకొకటి, ఒక సీట్ ఇలా పెట్టి మీరు కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే, ఒక సీట్ ఉంది సార్, నలుగురికి ఆప్షన్ ఇచ్చారు ఈ సీట్ని, నేను ఫ్రీజ్ పెడితే నాకు వస్తుంది, నేను ఫ్రీజ్ పెట్టకుంటే వేరే వాళ్ళు తీసుకుంటారు అని అనుకుంటున్నారు. అలా జరగదు. ఒక స్టూడెంట్కి ఒక సీటే ఇస్తారు. ఒక సీట్ని ఒక సీట్ని నలుగురు ఐదుగురికి అలాట్ చేయరు. సో మీరు అలా థింక్ చేయండి, don't panic, float పెట్టుకోండి. Okay, don't afraid, go to float for better college. లేదు సార్ నాకు నచ్చిందే వచ్చిందంటే టెన్షన్ లేదు ఇక. నెక్స్ట్ ఫస్ట్ రౌండ్ సీట్ ఎప్పుడు పోతుంది అంటే సెకండ్ రౌండ్లో థర్డ్ రౌండ్లో బెటర్ కాలేజ్ వస్తే పోతుంది first round. Next fee payment చేయకుండా పోతుంది. మీ ఫీజు పేమెంట్ చేయకుంటే మీరు అసలు కౌన్సిలింగ్లోనే ఉండరు. ఇది ఒకటి. సో ఫస్ట్ ఏంది, యాక్సెప్ట్ సీట్. ఈ స్లిప్ డౌన్లోడ్ చేసుకుంటారు, accept seat, freeze float slide చేస్తారు. నెక్స్ట్ ఇది ఐడియా ఉంది కదా. Next step two, document upload చేయాలి. డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్ ఏంది, డేట్ ఆఫ్ బర్త్ కోసమేమో టెన్త్, ఇంటర్ ఇంటర్ మేమో మీరు ఎలిజిబుల్ ఏది అనేది. నెక్స్ట్ అడ్మిట్ కార్డ్ మెయిన్స్ వాళ్ళైతే, category certificate B C, S C, S T, E W S మీరు ఆల్రెడీ అప్లోడ్ చేస్తే no issue. Next bank details, bank account or cheque, cancel cheque, medical certificate. Next ఇంకొకటి స్టేట్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అని ఉంటుంది. అది కొంతమంది టెన్త్ మెమో పెడతారు, కొంతమంది హాల్ టికెట్ పెడతారు. ఆ ఏ స్టేట్ అని తెలుసుకోవడానికి వాళ్ళు ఆల్రెడీ డీటెయిల్స్ ఉంటాయి, అది మీరు అప్లోడ్ చేయండి. Next step three step three step three acceptance fee. ఇది ఇమ్మీడియట్గా పే చేయండి. ఫోర్టీన్త్ రిజల్ట్ వస్తే ఎయిటీన్త్ వరకు టైం ఉంది కదా సార్ అని మీరు అనుకోకండి. ఎందుకు అంటే ఈ ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది ఫీజు పేమెంట్ చేసిన తర్వాతనే చూస్తారు. ఓకే, ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మీరు అసలు ఫీజు పేమెంట్ చేయకుండా నేను నా దగ్గర మనీ అరేంజ్ లేవు, కొద్ది ప్రాబ్లం ఉంది సార్, టూ డేస్ తర్వాత నేను ఫీజు పేమెంట్ చేస్తాను మీరు చెప్పారు అనుకోండి. టూ డేస్ తర్వాత మీరు అప్లోడ్ చేస్తే ఏదైనా మిస్టేక్ ఉందనుకోండి, అప్పుడు మీకు టైం దొరకదు కదా. క్వైరీస్ పెడతారు వాళ్ళు, ఈ సర్టిఫికేట్ మళ్ళీ అప్లోడ్ చేయి, నాకు ఇక్కడ క్లారిటీ లేదు, స్టేట్ ఎలిజిబిలిటీ ఇది ఇంటర్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి అని ఇలా అడిగినప్పుడు మీకు టైం ఉండాలి అంటే మీరు ఫోర్టీన్త్ రోజే ఆ రోజే మీరు ఏమంటారు పేమెంట్ చేయండి. నా సజెషన్ అది. అది ఓపెన్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో thirty thousand, S C S T B P W D వాళ్ళకేమో ఫిఫ్టీన్ థౌజండ్ పేమెంట్ చేయాలి ఆన్లైనే.
అక్కడ క్లియర్ ఇస్తారు ఆప్షన్స్ అన్నీ. ఇందులో five thousand rupees processing fee అని తీసుకుంటారు. మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్న ఈ ఫైవ్ థౌజండ్ ఇవ్వరు. అంటే మేమంతా ఈ ప్రోగ్రామ్ అంతా చేస్తున్నందుకు వాళ్ళు తీసుకుంటారు ప్రాసెసింగ్ ఫీజు. రిమైనింగ్ ఫీజు ఆ కాలేజ్ ఐఐటి మద్రాస్లో for example ten thousand fee ఉందనుకోండి, already sorry thirty fifty thousand fee ఉందనుకోండి, మీరు ఎంత కట్టారు? థర్టీ థౌజండ్ కట్టారు కదా, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ తీసేస్తారు, అంటే ట్వంటీ ఫైవ్ థౌజండే కట్టినట్లు ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ కట్టాలి అలా అనమాట. ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ కట్టారు కదా, ఫైవ్ థౌజండ్ వాళ్ళు తీసేసుకుంటారు, టెన్ థౌజండ్ ఉన్నట్లు ఎక్స్ట్రా ఫార్టీ థౌజండ్ కట్టాలి. అలా మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజెస్ అవన్నీ చూసుకోండి. ఇది that is the meaning. Okay, fee కడితేనే సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫై చేయకుంటే చాలా ప్రాబ్లం, అసలు మీరు ముందుకు వెళ్ళలేరు అనమాట. ఇది ఒక step. Next, after fee payment only they will verify. ఎవరు చేస్తారు సార్ వెరిఫై? ఇంతమంది ఉన్నారు కదా, అందరూ ఐఐటి కాన్పూర్ వాళ్ళే చేస్తారని కన్ఫ్యూజ్ కాకండి. మీకు ఒకవేళ ఐఐటి మద్రాస్ వస్తే ఐఐటి మద్రాస్ టీం వాళ్ళు వెరిఫై చేస్తారు. ఎందుకంటే ఇతనికి ఐఐటి మా కాలేజ్ వచ్చింది, సో ఇతని సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని వాళ్ళు వెరిఫై చేస్తారు. అది ఫస్ట్ రౌండ్లో. సెకండ్ రౌండ్లో కాలేజ్ మారింది అనుకోండి, అప్పుడు మీరు మళ్ళీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కాన్పూర్ వచ్చింది, ఆ కాన్పూర్ వాళ్ళు వెరిఫై చేస్తారు, అన్నీ కరెక్ట్ అనిపిస్తేనేమో నో ఇష్యూ. ఐఐటి కాన్పూర్ వాళ్ళు మా డిమాండ్ ఇంకొక సర్టిఫికేట్ కావాలి, ఐఐటి మద్రాస్ లాగా మేము కాదు, ఇంకొకటి కూడా అప్లోడ్ చేయండి అని మళ్ళీ క్వైరీస్ పెడతారు. అలా మీరు వెబ్సైట్ చూస్తూ ఉండాలి అన్ని రౌండ్స్ ప్రకారం. సో వెరిఫైడ్, ఓకే, వెరిఫైడ్ ఎవరు చే అలాటెడ్ కాలేజ్ వాళ్ళే చేస్తారు. ఐఐటి మా ఈజీ కదా వాళ్ళకు, వాళ్ళకి ఆ కాలేజీలో ఆ కాలేజీలో ఎంతమంది వస్తే అంతమంది సర్టిఫికేట్ వెరిఫై చేయడం చాలా ఈజీ. నెక్స్ట్ క్వైరీస్ చూస్తూ ఉండండి. మీరు అప్లోడ్ చేసిన వెంటనే క్వైరీ రాదు మీకు. మీరు అప్లోడ్ చేసి టూ అవర్స్కు త్రీ అవర్స్కి ఒకసారి చూస్తూ ఉండండి. క్వైరీ అని కనిపించిన వెంటనే ఇమ్మీడియట్గా ఇది see every two to three hours ఇక్కడ అలర్ట్ ఉండండి. ఏదైనా క్వైరీ కనిపించింది అంటే దాన్ని వాళ్ళు చెప్తారు క్లియర్గా, ఇది మళ్ళీ అప్లోడ్ చేయండి అని. మీకు ఏం తోయలేదు, ప్రాబ్లం రిజాల్వ్ కావట్లేదు, వెరిఫై కావట్లేదు అంటే దానికి అలర్ట్ అయిన కాలేజ్కి, కాన్పూర్కి, మెయిల్కి అన్నీ అటాచ్మెంట్ చేసి అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ అన్నీ అటాచ్ చేసి వాళ్ళకి మెయిల్ పెట్టండి, సేఫ్ జోన్ కోసం, టెక్నికల్గా ప్రాబ్లం రాకుండా. అలా రాదు ninety nine percentage. Next, provisional seat allotment letter you should download. లాస్ట్కి మీరు ఏమేమి చేశారు ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు మీ స్టెప్స్ ఏమేమి చేశారు? First initial seat allotment intimation slip download చేసుకున్నారు. నెక్స్ట్ యాక్సెప్ట్ చేశారు. ఫ్రీజా ఫ్లోట్ పెట్టుకోండి, మీకు అనుకున్నది రాకపోతే ఫ్లోట్ పెట్టుకోండి. ఇంకొకటి, ఈ స్లైడ్ పెట్టుకున్నారంటే స్లైడ్లోనే ఉంటారు, ఇంకా మీరు స్లైడ్ నుంచి ఫ్లోట్కి రారు. ఫ్లోట్ పెట్టుకుంటే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంటుంది. ఫ్రీజ్ అయితే నో ఇష్యూ. స్లైడ్ ఉంటే ఆ కాలేజ్లోనే తిరుగుతుంటారు, ఇక మీరు వేరే కాలేజ్ గురించి ఆలోచించొద్దు. ఫ్లోట్ అయితే వేరే కాలేజీలో కూడా వెళ్ళిపోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్త. ఫ్లోట్ నుంచి స్లైడ్ ఫ్రీజ్ చేయొచ్చు, కానీ స్లైడ్ నుంచి మాత్రం స్లైడ్లోనే ఉంటారు. ఫ్రీజ్ అన్న చేస్తారు, స్లైడ్ అన్న. సో ఇది ఒకటి స్టెప్, యాక్సెప్ట్ చేశారు, ఫ్రీజ్ ఫ్లోట్స్ అది పెట్టారు. నెక్స్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినారు, ఫీజు కట్టేసినారు ఇమ్మీడియట్గా. ఇదంతా ఫా పది పదిహేను నిమిషాలు అయిపోతుంది. Okay, tenth inter admit card, category, bank details, medical certificate ఇవన్నీ పెట్టారు. స్టేట్ ఎలిజిబిలిటీ కూడా మీరు ఏ స్టేట్కి సంబంధించిందనేది దాని మీనింగ్ అనమాట, ప్యానిక్ కాకండి. యాక్సెప్టెన్స్ ఫీజు ఇది పేమెంట్ చేశారు. నెక్స్ట్ వెరిఫై అయిపోయింది, ఇక్కడ సర్టిఫికేట్స్ వెరిఫైడ్ అని వచ్చింది, ఇంకా ఫుల్ హ్యాపీ, ఏ ఇష్యూస్ లేవు అన్నట్లు. తర్వాత ఏమవుతుంది, ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ లెటర్ని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అది మీ దగ్గరకు ఉంది అంటే ఇక మీరు మీ సీట్ వచ్చేసినట్లే ఇక. ఓకేనా, జోసా కౌన్సిలింగ్లో మీకు సీట్ వచ్చేసినట్లే. మళ్ళీ చెప్తున్నా, ఫ్లోట్, స్లైడ్, ఫ్రీజ్ దగ్గర చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఓకే, ఇంకొకటి, మీరు సెకండ్ రౌండ్కి వెళ్ళినా మీకు ఆ సీట్కి ఏ ప్రాబ్లం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొద్దిమంది అడుగుతున్నారు, ఆల్రెడీ నేను చెప్పాను సార్ నాది ఎస్సీ కేటగిరీ కానీ నాకు ఓపెన్లోనే ఇచ్చారంటే నీది ఓపెన్లో బెస్ట్ ర్యాంక్ అయ్యి ఉంటుంది కాబట్టి. లేదా నేను ఓబీసీ సార్ నాకేమో జనరల్ ఇచ్చారు, నాకు ఓబీసీలో అయితే ఇంకా కొంచెం మంచి కాలేజ్ వస్తుందేమని అనుకోకండి. ఫస్ట్ వాళ్ళు చూసేది ఓపెన్లో ఇతనికి వస్తుందా రాదా అని చూస్తారు. వచ్చిందా నేను ఓపెన్లో తీసుకుంటారు మెరిట్ ప్రకారం. నీకు ఓపెన్లో రావట్లేదు అంటేనే నీకు రిజర్వేషన్ని చూస్తారు. ఓకేనా, open boy, open girl, next O B C boy, O B C girl, S C boy, S C girl, ఇలా చూస్తారు. ఓకేనా, ఓపెన్ ఫస్ట్ బాయ్ చూస్తారు. ఓకే, నెక్స్ట్ ఇందులోనే గర్ల్ చూస్తారు, గర్ల్ అయితే గర్ల్స్ కోటాలో చూస్తారు. నెక్స్ట్ రిజర్వేషన్ చూస్తారు అనమాట. నీకు ఓపెన్లో వచ్చినప్పుడు రిజర్వేషన్ ఎందుకు ఇస్తారు, ఇవ్వరు కదా. వేరే రిజర్వేషన్ క్యాండిడేట్కి బెనిఫిట్ అవుతుంది, అప్పుడు ఒక ఓపెన్ ఉన్న మెరిట్కి డ్రాబ్యాక్ అవుతుంది. E W S not available but given. కొద్దిమంది ఏమంటున్నారు, సార్ నేను అప్లై చేసేటప్పుడు పెట్టాను ఇప్పుడు రావట్లేదు. దీన్ని కూడా ఆప్షన్ ఇచ్చారు క్లియర్గా. మీకు ఇంటర్ఫేస్ ఓపెన్ చేస్తారు కదా జోసాది, అక్కడ సర్టిఫికేట్ ఫార్మేషన్ అని ఉంటుంది క్లియర్గా. దాన్ని క్లిక్ చేస్తే ఈడబ్ల్యూఎస్ ఓబీసీ నుంచి జనరల్కి మారే అవకాశం ఉంటుంది, ఒక లెటర్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ నుంచి కూడా జనరల్. సార్ ఎస్సీ ఎస్టీ అని నేను అన్ఫార్చునేట్లీ పెట్టాను, కొంచెం మిస్టేక్ అయింది, లేదంటే నేను సర్టిఫికేట్ లేదు, ఏదో రీజన్స్ ఉంటాయి కదా. అటువంటి రీజన్స్ ఉన్నప్పుడు మీరు అక్కడ ఒక సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకొని signature, father or mother applicant signature చేసి వాళ్ళకి అప్లోడ్ చేస్తే వాళ్ళు చేంజ్ చేస్తారు. ఓకే, ఏం భయపడకండి, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. Next second round, second round కోసం చూడండి. ఫ్లోట్ పెట్టుకున్న వాళ్ళు సెకండ్, థర్డ్, ఫోర్త్ లా మీకు మంచి కాలేజ్ వచ్చినంత వరకు ఫ్లోట్ పెట్టుకోండి, టెన్షన్ లేదు. ఓకే, ఇంకొకటి, కాలేజ్ రాని వాళ్ళు ఏం ఫీజు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. రౌండ్ త్రీలో వస్తే అప్పుడు అప్లోడ్ చేయండి, అప్పుడు ఫీజు కట్టండి. లేదు సార్ నేను ప్రీ పేమెంట్ అది చేశాను ఆల్రెడీ అంటే నో టెన్షన్. ఓకే, ఇంకొకటి లాస్ట్, మీకు సీట్ వచ్చిన తర్వాత కూడా జాయిన్ కాలేదు అనుకుంటే మీ ఫీజు మీకు రిటర్న్ ఇస్తారు, ఏ టెన్షన్ ఉండదు. ఓకేనా, సో ఇది ఇన్ఫర్మేషన్ అండి. రౌండ్ వన్లో రౌండ్ టూ కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. అలా round three, round four, round five, round six వరకు. తర్వాత సీసాప్ సీసాప్ నోటిఫికేషన్ కూడా వచ్చేది, దాని గురించి కూడా నేను మీకు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అప్ టు డేట్ ఏ చిన్న పాయింట్ ఉన్నా ఏ యూజ్ మీకు యూజ్ అవుతుంది అని నాకు అనిపించిన పేరెంట్స్ కాల్ని బట్టి రిక్వైర్మెంట్ని బట్టి ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. All the very best. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. Thank you.